ఇదంతా పీకి నేనే అమ్మ గడ్డి.
మొత్తం తీసే. మొత్తం తీస్తావా? మొత్తం పీకేసేయాలి.
మా అక్కకి చెప్పాలి.
అక్కకి చెప్పొద్దా? ఎందుకని?
నేను మొక్కలు పెరకలా అని చెప్ప.
సరే సరే. స్కూల్కి వెళ్ళవా? ఇటు చూడు, స్కూల్కి వెళ్ళవా? మరి ఎందుకు ఇప్పుడు కలుపు తీస్తున్నా? మరి స్కూల్కి వెళ్ళకుండా కలుపు ఎందుకు తీస్తున్నా? చక్కగా రెడీ చేశానుగా. ఇటు చూడు, చెప్పు. వినపడుతుందా? వినపడితే మరి సమాధానం చెప్పాలిగా.
హాయ్ అండి.
హాయ్ అండి. ఐస్ కలుపు పీకు. ఐస్ వేసేస్తుంది. పడేసి ఒక పక్కన పెట్టు దాన్ని. రావట్లే.
మా పురుగు.
అందుకే మరి నువ్వు పేకొద్దు, పలుకుంట్రా.
నేను పేక్తా.
అయినాక చేతులు నొప్పను. అమ్మో, రా రా, నువ్వేం తీయద్దురా, పప్పులేస్తా తిందువురా.
ఏం పప్పులు?
నేనేం తేలే, వత్తనే అన్నా. ఆయే బడికి వెళ్ళిపోపో. వెళ్ళమ్మా. ఇక్కడ నీకేం ఉండిద్ది? ఆడంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా.
ఇంకా రాదు.
ఆ?
ఇంకా రాదు.
వచ్చిందంట, టైం అయింది. సాత్వి ఏది అని కేకేస్తుంది, వినబడట్లే? ఇటు చూడు. కాయలు కోస్తాం మరి, కాయలు. ఆ? కాయలు కొయ్యవా? కలుపు మాత్రమే తీస్తావా?